హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి అసలు సిసలైన పల్లెటూరు స్టైల్లో తయారు చేసుకునే ఎండు రొయ్యలు కోడిగుడ్డు పులుసు. ఊరు నుంచి ఎవరన్నా ఇంటికి వచ్చారనుకోండి, వాళ్ళ ముందు ఇంత చికెన్ కర్రీ మటన్ కర్రీతో పాటు ఈ ఎండు రొయ్యలు కోడిగుడ్డు పులుసు కర్రీ పెట్టారనుకోండి, వాళ్ళు ఫస్ట్ వేసుకునే కూర అయితే ఇదే ఉంటుంది. అంత ఇష్టపడతారు నాన్ వెజ్ తినే వాళ్ళైతే. ఈ కర్రీని మసాలాలు ఎలాంటి హడావుడి లేకుండా పక్కా పల్లెటూరు స్టైల్లో ఏ విధంగా చేస్తారో నేను సింపుల్గా చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఒక రెండు గుప్పిళ్ళ వరకు ఎండ్రొయ్యలు తీసుకుని కాస్తంత హాట్ వాటర్లో ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఆ విధంగా నానబెట్టుకుంటేనే దానిలో ఏమన్నా దుమ్మున్నా ధూళున్నా కొంచెం లైట్గా ఇసుకుంటుంది, సన్నటి ఇసుక, అవన్నీ పోతాయి. దానికోసం మాత్రమే వాటర్లో మంచిగా నానబెట్టుకోవాలి. అలా అని చెప్పేసి ఎక్కువసేపు పెట్టుకోవద్దు, ఒక పది నిమిషాలు లేకపోతే పావుగంట సరిపోతుంది. అవి నానేలోపు ఒక వేరొక బాండి తీసుకుని అందులోకి మూడు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, మూడు కానీ నాలుగు కానీ. ఆయిల్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుని చక్కగా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేయించేసిన తర్వాత ఇందులోకి కల్లుప్పు, కల్లుప్పు లేకపోతే సాల్ట్ అయినా పర్లేదు, సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకుని దాంతోపాటు కాస్తంత పసుపు వేసుకుని వేయించేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని వేయించేసుకోవాలి. ఆ తర్వాత మీరు నానబెట్టుకున్న ఎండు రొయ్యల్ని ఒక రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసుకుని వాటర్ మొత్తం పిండేసి కర్రీలోకి వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వేయించేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత దాని మీద మూత పెట్టుకోకుండా ఒక టూ త్రీ మినిట్స్ ఈ విధంగా వేయించేసుకున్నారంటే ఆ కారంలో ఉన్న పచ్చిదనం పోయి కొంచెం కూరకి మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. దానికోసమే ఇంకా నెక్స్ట్ వచ్చేసి కారం కొంచెం అంటే ఆ ఉల్లిపాయలతో కూడా కారం వేయించేసిన తర్వాత ఇందులోకి ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ పోసుకొని కర్రీని మంచి మగ్గనివ్వాలి. ఎలా అంటే దీనిలో వేసిన ఆయిల్ లైట్గా పైకి వచ్చే వరకు వాటర్ పోసిన తర్వాత మంచి మగ్గనివ్వాలి. ఈ విధంగా కొంచెం ఆయిల్ పైకి వచ్చింది కదా, ఆ తర్వాత మాత్రమే ఇందులోకి కాస్తంత కరివేపాకు యాడ్ చేసుకోండి, కమ్మని వాసన వస్తుంది. కరివేపాకు ఎప్పుడైనా సరే కర్రీ మధ్యలో కానీ కర్రీ కొంచెం ఎండ్ అయిపోతుంది ఆ టైంలో కనుక వేస్తే కమ్మని స్మెల్ వస్తుంది. చాలామంది దీనిలోకి అల్లం వెల్లిపాయ పేస్ట్, మసాలాలు ఏవో వేస్తారు. అచ్చమైన పల్లెటూరు స్టైల్లో తయారు చేయాలంటే అల్లం కానీ కొత్తిమీర కానీ ఏం వేయరండి. అసలైన మంచి టేస్ట్ రావాలంటే ఈ విధంగా చేస్తేనే కమ్మని స్మెల్ వస్తుంది. వాటర్ పోసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఆ తర్వాత మాత్రమే కొంచెం అంత చింతపండు తీసుకుని వాటర్లో వేసుకుని నానబెట్టుకుని ఈ విధంగా ఆ చింతపండు వాటర్ కూడా ఇందులోకి పోసేసుకోవాలి. మీరు ఎప్పుడు కూడా చింతపండు వాటర్ మాత్రం ఫస్ట్లో అసలు పోయొద్దు. వాటర్ పోసిన తర్వాత అవి కొంచెం మగ్గిన తర్వాత మాత్రమే చింతపండు వాటర్ పోయాలి.
ఈ కర్రీ మొత్తం కాస్తంత ఉడికేలోపు ఇంకా ఈ కర్రీలోకి మనం ఎగ్స్ వాడుకుంటున్నాం కదా, ఎగ్స్ని మంచిగా బాయిల్ చేసుకుని ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. మీరు అడ్డంగా ఘాట్లు పెట్టుకున్నా బాగానే ఉంటుంది, నిలువుగా పెట్టుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే చిన్న చిన్న ఘాట్లు ఒక ఫోర్ ఫైవ్ పెట్టేసుకున్నాను ఈ విధంగా, అంటే చూడడానికి కొంచెం బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటేనే ఆ పులుసు కూడా గుడ్లు లోపలికి వెళ్ళి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ గుడ్లని కూరలో వేసేసుకోవాలి. కూర కొంచెం ఎండ్ అయిపోతుంది అన్న టైంలో గుడ్లు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఎగ్స్ వేసిన తర్వాత స్పీడ్ స్పీడ్గా ఏం తిప్పొద్దండి, లైట్గా అటు ఇటు తిప్పుకుంటూ ఆ పులుసుని గుడ్ల మీద పోస్తూ ఉంటే లోపలికల్లా పోతుంది ఆ పులుసు, మంచి టేస్ట్ వస్తుంది. ఒకవేళ మీరు ఈ టైంలో కనుక ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే వెంటనే ఈ టైంలో వేసేసుకోవాలి. నేనైతే దీనిలోకి ఎలాంటి కొత్తిమీర కానీ మసాలా కానీ అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ ఏం యాడ్ చేయట్లేదు. అస్సలు సిసలైన పల్లెటూరు స్టైల్లో తయారు చేసుకునే ఎండు రొయ్యల కోడిగుడ్డు పులుసు ఇదేనండి. ఒకవేళ మీరు కొంచెం నీసు కొంచెం కష్టంగా ఉంది తినడానికి అయితే లాస్ట్లో కొంచెం అంత కొత్తిమీర యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా తిని చూడండి, అదిరిపోతుందంటే. చికెన్ మటన్ పక్కన పెట్టేసి ఈ కోడిగుడ్డు ఎండు రొయ్యల పులుసుతోనే ఇంత అన్నం తింటారు మీరు. చూసారు కదా ఎలా అయిపోయింది వీడియో, ఎంత సింపుల్గా ఈజీగా. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది, చాలా బాగుంటుంది కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.